హలో ఎవ్రీవన్, మొన్న ఈ మధ్య బయటికి వెళ్ళినప్పుడు ఒక చెట్టు కనిపించింది. చాలా చాలా అట్రాక్టివ్గా I catchy సీడ్స్తో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. దీని పేరేంటో తెలుసుకుందామని గూగుల్ చేస్తే ఈ చెట్టు గురించి చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలిసాయి. అవి మీకు కూడా షేర్ చేయాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ చెట్టు యొక్క సైంటిఫిక్ నేమ్ అడెనాంథెరా పవోనినా. ఇంగ్లీష్లో రెడ్ బీడ్ ట్రీ అని, redsandal అని, డ్వార్ఫ్ శాండల్వుడ్ అని అంటారు. తెలుగులో బండి gurivinda అని, ఏనుగ gurivinda అని, పెద్ద గురిగింజ అని అంటారు. హిందీలో rakthachandan అని అంటారు. ఈ చెట్టుకున్న స్ట్రైకింగ్ ఫీచర్ ఏంటంటే ఈ చెట్టు యొక్క సీడ్స్ బ్రైట్ రెడ్ కలర్లో షైనింగ్తో, ఇంకా బైకాన్వెక్స్ షేప్లో, అంటే ఒక చపాతీ పిండి ముద్దని రెండు అరచేతుల మధ్య పెట్టుకొని ప్రెస్ చేసామనుకోండి ఎలా అవుతుంది, అలాంటి షేప్లో చాలా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి ఈ సీడ్స్. ఈ చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది medium size and medium height వరకు పెరిగే ఒక చెట్టు. ఇది ఆర్నమెంటల్ ప్లాంట్గా అర్బన్ ఏరియాస్లో, గార్డెన్స్లో దీన్ని పెంచుతారు. ఈ చెట్టు వాతావరణంలో ఉండే నైట్రోజన్ని భూమిలో ఫిక్స్ చేయడం వల్ల మిగతా చెట్లు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. అంటే నైట్రోజన్ ఫిక్సేషన్ని ఈ చెట్టు చేస్తుంది. ఈ చెట్టు ఆకుల్ని పశువులకు మేతగా కూడా యూజ్ చేస్తారు. ఈ చెట్టు యొక్క లేత ఆకుల్ని వండుకొని కూడా మనం తినొచ్చు. ఈ చెట్టుని సబ్బులు తయారు చేయడానికి, ఇంకా రెడ్ కలర్ డైని తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఈ చెట్టు నుండి వచ్చేటువంటి చెక్క కలప చాలా స్ట్రాంగ్గా, హార్డ్గా, ఇంకా డ్యూరబుల్ ఉంటుంది కాబట్టి దీన్ని బోట్స్ తయారు చేయడానికి, furniture తయారు చేయడానికి, ఇంకా హౌస్ కన్స్ట్రక్షన్లో కూడా దీన్ని యూజ్ చేస్తారు. ఈ చెట్టు నుండి most interesting and valuable use ఏంటంటే ఈ చెట్టు కలపని ఫస్ట్ కట్ చేసినప్పుడు బ్రైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. తర్వాత అది ఎయిర్కి ఎక్స్పోజ్ అయినప్పుడు అది రెడ్ కలర్లోకి మారుతుంది. అందుకే ఈ చెట్టుని redsandal ట్రీ అని అంటున్నారు. ఈ చెట్టు కలపతో చేసిన furniture అచ్చం చూడడానికి ట్రూ రెడ్ శాండల్తో చేసిన furniture లానే ఉంటుంది, సేమ్ కలర్లో ఉంటుంది. అందువలన ఎవరైతే ట్రూ శాండల్వుడ్తో చేసిన furniture ని కొనలేని వాళ్ళు ఉంటారో, ఇంకా తక్కువ రేట్లో ట్రూ శాండల్వుడ్ కలర్లోనే furniture కావాలనుకునే వాళ్ళకి ఇదొక మంచి సబ్స్టిట్యూట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ furniture కి చెదలు ఇంకా వేరే పురుగులు పట్టే అవకాశం చాలా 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 తక్కువ. దానివల్ల డ్యూరబిలిటీ, లాంగవిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మన అందరం కూడా అతి తక్కువ ధరలోనే ఎర్రచందనం furniture ని మన ఇంటి కోసమని కొనుక్కోవచ్చు. ఇంకా ఈ చెట్టు స్ట్రైకింగ్ ఫీచర్ అయినటువంటి సీడ్స్తోని చాలా చాలా jewellery అయితే తయారు చేస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి. jewellery మేకింగ్లో వీటిని బీడ్స్ లాగా యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ చెట్టుకి రెడ్ బీడ్ ట్రీ అని పేరు వచ్చింది. jewellery మేకింగ్లోనే కాకుండా ఇంకా డెకరేటివ్ పర్పస్లో కూడా ఈ సీడ్స్ని బాగా యూజ్ చేస్తున్నారు.
అంతేకాకుండా ఈ సీడ్స్ని గోల్డ్, సిల్వర్ వంటి మెటల్స్ యొక్క వెయిట్ని మెజర్ చేయడానికి మెజరింగ్ యూనిట్స్ లాగా కూడా వీటిని ముందు యూజ్ చేసేవారు. ఇంకా ఈ చెట్టుకి మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్, అలర్జీస్ వంటి వాటిని తగ్గించడానికి ట్రెడిషనల్ మెడిసిన్లో ఈ చెట్టుని అయితే యూజ్ చేస్తున్నారు. ఫన్నీ థింగ్ ఏంటంటే ఈ చెట్టు యొక్క సీడ్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అమ్ముతున్నారు. ధర ఎంతో తెలుసా? 10 సీడ్స్ 400 రూపాయలు. ఇంత మంచి బ్రైట్ రెడ్లో ఉన్న ఈ సీడ్స్ ఎల్లో కలర్ ఫ్లవర్స్ నుంచి వస్తాయి. చూడండి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. అనుకోకుండా ఏదో యాక్సిడెంటల్గా కనిపించిన ఒక చెట్టు నుండి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా అని అనిపించింది. ముఖ్యంగా ఈ చెట్టు కలపతో చేసినటువంటి furniture ట్రూ రెడ్ శాండల్తో చేసినటువంటి furniture లాగా ఉండడం అనేది నాకు చాలా చాలా అమేజింగ్గా అనిపించింది. తక్కువ రేట్లో రెడ్ శాండల్వుడ్తో furniture చాలా బాగా అనిపించింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. బాయ్.